హలో అండి, ఈరోజు వీడియోలో మనం సంవత్సరం అంతా కూడా ఆకుకూరల్ని మన టెర్రస్ గార్డెన్లో ఇలా చిన్న చిన్న కంటైనర్స్లో పెంచుకోవాలి అనుకుంటే మనం ఎలాంటి టిప్స్ పాటించాలి, అలాగే ఆకుకూరల్ని పెంచేటప్పుడు చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే విత్తనాలు మొలకలు వచ్చిన తర్వాత కొంచెం హైట్ అయిన తర్వాత పడిపోయి చనిపోతుండటం అనమాట. అలాంటి ప్రాబ్లమ్స్ రావడానికి మనం చేసే మిస్టేక్స్ ఏంటి, అలాగే వీటి కేరింగ్ టిప్స్ గురించి ఈరోజు వీడియోలో కంప్లీట్గా డిస్కస్ చేసుకుందాం. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఇంతకుముందు పెట్టిన ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. మీకు నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సీజన్తో పని లేకుండా సంవత్సరం అంతా కూడా మనం ఆకుకూరల్ని గ్రో చేసుకోవచ్చు అనమాట. కొత్తగా టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేయాలి అనుకునేవారు ముందుగా ఆకుకూరలతో స్టార్ట్ చేయండి అని చెప్తూ ఉంటాను. ఎందుకంటే మనం విత్తనాలు వేసిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల్లోపు చక్కగా హార్వెస్ట్కి వచ్చేస్తాయి కాబట్టి మనకి నెక్స్ట్ వేరే రకం వెజిటేబుల్స్ని గ్రో చేసుకోవడానికి కావాల్సిన మోటివేషన్ అనేది ఈ ఆకుకూరల్ని గ్రో చేయటం ద్వారా వస్తుందన్నమాట. చాలా సింపుల్ అండి. కాకపోతే మనం చిన్న చిన్న టిప్స్ అనేవి పాటించాలి. ఎక్కువగా ఆకుకూరలన్నింటిలో కొత్తిమీరని గ్రో చేసేటప్పుడే కొంచెం మనం ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉంటామన్నమాట. కొత్తిమీర కూడా చాలా సింపుల్ అండి. అయితే మనం మట్టిని కలుపుకునే విధానం, అలాగే విత్తనాలు వేసుకునే విధానం, ఇవన్నీ కూడా మనం చిన్న చిన్న టిప్స్ అనేవి తప్పకుండా పాటిస్తేనే సక్సెస్ అనేది ఉంటుందన్నమాట. ఫస్ట్ ఏంటంటే మనకి ఆకుకూరలు పెంచుకోవటానికి లోతు తక్కువ, వెడల్పు ఎక్కువగా ఉండే టబ్స్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి అన్నమాట. వీటి ప్లేస్లో మీరు గ్రో బ్యాగ్స్ అయినా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూసారా, పాలకూర, అలాగే తోటకూర, ఎర్ర తోటకూర, కొత్తిమీర మూడు కూడా ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్స్ ఉంటాయి చూసారా, వెడల్పుగా ఉండేవి, వాటిలో వేసాను అనమాట. పర్ఫెక్ట్గా సరిపోతాయండి ఇవైతే. ఎందుకంటే వేరేది ఎక్కువ లోతుగా వెల్ వెళ్ళదు, అలాగే ఎక్కువ రోజుల పాటు మనకి పంట కాదు కాబట్టి ఇరవై రోజుల్లోనే మనకి ఇరవై ఇరవై ఐదు రోజుల్లోనే హార్వెస్ట్కి వచ్చేస్తాయి కాబట్టి లోతు తక్కువ వెడల్పు ఎక్కువగా ఉండే కంటైనర్స్ని ప్రిఫర్ చేయండి. ఇక్కడ చూసారా, పుదీనాని నేను థర్మాకోల్ బాక్స్, చిన్న సైజ్ థర్మాకోల్ బాక్స్లో పెట్టాను. ఇదైతే ఇంకా రిఫ్రిజిరేటర్ కొన్నప్పుడు పక్కన వస్తాయి చూసారా సేఫ్టీగా, అవండి. వాటిలో మొక్క బచ్చలి కూర అనమాట ఇది. ఇలా చిన్న చిన్న కంటైనర్స్ని కూడా మనం చక్కగా ఆకుకూరల్ని గ్రో చేసుకోవటానికి యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఆకుకూరల్ని గ్రో చేసుకోవటానికి మట్టిని ఎలా కలుపుకోవాలంటే నార్మల్గా మనం మిగతా కూరగాయ మొక్కలు పెంచుకోవటానికి ఎలాగో ఒక శాతం మట్టి, ఒక శాతం ఎరువు, ఒక శాతం కొబ్బరి పొట్టు వేసుకుంటాం కదా, సేమ్ అలాగే వేసుకుని కొంచెం ఇసుకను కూడా యాడ్ చేసుకోండి. ఇసుకను వేసుకోవటం వల్ల డ్రైనేజ్ అది ప్రాపర్గా ఉండటమే కాకుండా ఆకుకూరలు అవి పడిపోకుండా చక్కగా హెల్దీగా పెరుగుతాయి అన్నమాట. సో ఇసుకను కూడా ఒక పోర్షన్ ఉండేటట్టుగా మీరు యాడ్ చేసుకోండి. చూసారా, ఇందులో నేను ఇసుకని మిక్స్ చేశాను. మట్టిని ఇలా కలుపుకోవాలండి. నెక్స్ట్ విత్తనాలు వేసుకునే పద్ధతి అనమాట. నార్మల్గా తోటకూరనైతే తోటకూర, పాలకూర వీటిని అయితే మనం పై పైన చల్లేసుకోవచ్చు. మీకు చూపిస్తాను. అంటే నెక్స్ట్ బ్యాచ్ కింద వేసిన ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్లోనే నేను పాలకూర విత్తనాలు వేసాను. చూసారా, వేసిన ప్రతి గింజ కూడా చక్కగా జర్మినేట్ అయింది. వెడవెడంగానే వేసాను అనమాట. పాలకూర ఏంటంటే కొంచెం గుబురుగా పెరుగుతుంది మనం కోసే కొద్ది కూడా, అందుకని కొంచెం వెడవెడంగా వేసుకోవాలన్నమాట.
చక్కగా జర్మినేషన్ రేట్ అది బాగుంది చూసారా. మనం ఎప్పుడు కూడా ఆకుకూరల్ని బ్యాచ్లు బ్యాచ్లుగా వేసుకోవాలన్నమాట. ఒక రెండు మూడు బ్యాచ్లుగా అలా వేసుకుంటే కంటిన్యూస్గా మనకి హార్వెస్ట్లు వస్తూనే ఉంటాయన్నమాట. నెక్స్ట్ కొత్తిమీర అండి. కొత్తిమీర విత్తనాలు వేసి ఇది ఏడో రోజు అనమాట. కొత్తిమీర విత్తనాలు వేసుకునేటప్పుడు కూడా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. మామూలుగా తోటకూర విత్తనాలలాగా ఇలా పై పైన చల్లేయకుండా ఇలా గాడుల్లాగా తీసుకోవాలన్నమాట. నేను ఇక్కడ చూసారా సాళ్ళలాగా తీసుకుని విత్తనాలు కూడా దగ్గర దగ్గరగా వేసుకోవాలన్నమాట. అలా దగ్గర దగ్గరగా చక్కగా వేసుకోవటం వల్ల విత్తనాలు ఒకదానికొకటి సపోర్ట్గా ఉండి మొక్కలు పక్కకు పడిపోకుండా పెరుగుతాయి అన్నమాట. చూసారా మొలకలు అనేవి స్టార్ట్ అయిపోయాయి. మనకి ఇంట్లో ఉండే కిచెన్లో ఉండే ధనియాలతోనైనా కూడా మనం కొత్తిమీరని గ్రో చేసుకోవచ్చు అండి. అయితే ధనియాలు అనేవి కొత్తగా ఉండాలన్నమాట. కొత్త ధనియాలు అయితే జర్మినేషన్ రేట్ అది బాగుంటుందన్నమాట. ఇలా కొత్తిమీరను కూడా మనం చక్కగా సక్సెస్ఫుల్గా గ్రో చేసుకోవచ్చు. ఇక్కడ థర్మాకోల్ బాక్స్ పాతది ఉంటే దానిలో వేసాను. అలాగే ఇక్కడ వంగ మొక్క వేసిన కంటైనర్లో తోటకూర విత్తనాలు కూడా వేసాను. చూసారా ఐదో రోజుకి ఐదారు రోజులకి ఇలా చక్కగా మనకి పచ్చగా మొక్కలు అనేవి వచ్చేసాయి చూసారా. ఇలా మల్టిపుల్గా కూడా మనం ఆకుకూరని గ్రో చేసుకోవచ్చండి. ఏదైనా వంగ, పచ్చిమిర్చి, టొమాటో అలాంటి మొక్కల మధ్యలో కూడా మనం ఇలా మొక్క మొదలను కూడా చక్కగా ఆకుకూరలను వేసుకోవచ్చు అనమాట. తోటకూరని పుల్లటి మజ్జిగని స్ప్రే చేశానండి, అవి ఈ మచ్చలు అనమాట. నెక్స్ట్ ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్లోనే చుక్కకూర వేసానండి. విత్తనాలు వేసాను కానీ రెండు మొక్కలే బ్రతికాయి అనమాట. రెండు కూడా చక్కగా బుషీగా పెరిగింది చూసారా. ఇది హార్వెస్ట్కి రెడీ అయిపోయిందండి. విత్తనాలు కూడా ఫామ్ అయిపోయాయి. కొంచెం ఇది విత్తనాల కోసమని వదిలిపెట్టేస్తున్నాను ఒక మొక్కని. మిగిలిన ఆకులు ఈ పక్క నుంచి మనం చక్కగా హార్వెస్ట్ చేసేసుకుంటే, వండుకునే ముందు కోసుకుంటే వీటిలో ఉండే ఆ తాజాదనం అది పోకుండా ఉంటుందన్నమాట. ఇలా అన్ని రకాల ఆకుకూరల్ని కూడా మనం చక్కగా విత్తనాలు అవి వేసేసుకున్న తర్వాత మనం వాటర్ కూడా అంతే అండి, కొంచెం హైట్ అయ్యే వరకు కూడా ఆకుకూరలకి వాటర్ చాలా జాగ్రత్తగా చేయాలన్నమాట. నీళ్ళని ఫోర్స్గా పోసేయకుండా కొంచెం ఇలా స్ప్రింకిల్ చేస్తూ పోయాలన్నమాట. కొంచెం చిలకరించాలంట, చిలకరించడం అంటారు కదా అలాగా. లేదంటే ఒక వాటర్ బాటిల్ మూతకి హోల్స్ లాగా కూడా చేసుకుని షవర్ లాగా కూడా మనం వాటర్ చేసుకుంటే చక్కగా హెల్దీగా పెరుగుతాయి అన్నమాట. అయితే ఆకుకూరలు కొంచెం హైట్ అయిన తర్వాత అంటే మొలకలు వచ్చి కొంచెం ఎదిగి పక్కకి పడిపోయి చనిపోతూ ఉంటాయి. వాటర్ ఎక్కువైనా పడిపోతాయండి. అలాగే సన్లైట్ కూడా తక్కువ అయితే మాత్రం అలాగే పడిపోయి చనిపోతూ ఉంటాయి అన్నమాట. ఎండ అనేది బాగా తగిలే ప్లేస్లో ఉంచుకోవాలి. కనీసం ఒక ఐదు గంటలైనా ఎండ ఉండేటట్టుగా ఆకుకూరలకు ఉంటే చక్కగా స్పీడ్గా పెరుగుతాయి అన్నమాట. వర్షాకాలంలో ఆకుకూరలకి ఎదుగుదల తక్కువగా ఉంటుంది చూసారా. ఎండ తగలకపోతే ఆకుకూరలు సరిగ్గా పెరగవండి. విత్తనాలు మొలకలు వచ్చినా కూడా పక్కకు పడిపోయి చనిపోతూ ఉంటాయి. సో ప్రాపర్గా ఒక నాలుగైదు గంటలు ఎండ తగిలే ప్లేస్లో ఆకుకూరల కంటైనర్స్ ఉండేటట్టుగా చూసుకోవాలి. నెక్స్ట్ వీటికి పెస్ట్లు కూడా చాలా తక్కువండి. అంటే ఆకుల మీద ఇలా ఎర్ర తోటకూరకు చూసారా, ఇది ఆల్రెడీ హార్వెస్ట్కి రెడీ అయిపోయింది, కోసేయాలండి.
ఊరు వెళ్ళాము అందుకని చెప్పి లేట్ అయిందనమాట. అక్కడక్కడ రసం పీల్చే పురుగులు ఆకుల మీద ఇలా రంధ్రాలు చేస్తూ ఉంటాయి. హార్వెస్ట్ చేసే టైం అయింది కాబట్టి దీన్ని హార్వెస్ట్ చేసేస్తాను. ఒకవేళ చిన్న దశలో ఉన్నప్పుడు ఇలా ఆకుల మీద రంధ్రాలు అవి కనపడితే వేప నూనెని స్ప్రే చేసి చూడండి, తప్పకుండా రిజల్ట్ అనేది ఉంటుంది. వేప వేప నూనెని సర్ఫ్ వాటర్లో డైల్యూట్ చేసి చక్కగా ఆకులన్నీ తడిచేటట్టుగా స్ప్రేగా చేయొచ్చు అనమాట. మనం ఒక శాతం మట్టి, ఒక శాతం ఎరువు, ఒక శాతం కొబ్బరి పొట్టు, కొద్దిగా ఇసుకనే కలిపి మనం కూరగాయ సారీ ఆకుకూర విత్తనాలు వేసుకున్నట్లయితే వాటి హార్వెస్ట్ అయ్యే వరకు కూడా మనం ఎక్స్ట్రాగా ఎరువులు అవి వేయవలసిన అవసరం లేదనమాట. ఒకవేళ ఇన్ కేస్ మీరు మట్టిని కలుపుకుని విత్తనాలు వేసేటప్పుడు వాటిలో ఎరువులు అవి సరిపోలేదు, ఎదుగుదల తక్కువగా ఉంది అనిపిస్తే కొంచెం బియ్యం కడిగిన నీళ్ళు, మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటరు, అలాంటి వాటర్ని లిక్విడ్ ఫర్టిలైజర్స్ని మనం మొక్కలకి ఇచ్చుకోవటం వల్ల ఆకు ఆకులు అనేవి చాలా హెల్తీగా పెరుగుతాయి అనమాట. కావాలనుకుంటే మీరు కొంచెం వర్మీ కంపోస్ట్ని కూడా లేదంటే ఆవు ఎరువును కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. తోటకూర ఏంటంటే మనం చక్కగా వేర్లతో సహా తీసేసుకోవచ్చు చిన్న సైజు కంటైనర్స్ అయితే, లేదంటే కట్ చేసుకున్న చిగుర్లు వస్తాయి. పెద్ద సైజు కంటైనర్ అయితే కట్ చేసుకోవచ్చు, కానీ ఇలా చిన్న size fifty rupees black tubs లోతు తక్కువగా ఉండే వాటిని మనం వేర్లతో సహా తీసేసుకుని మళ్ళీ కొన్ని రోజులు అయిన తర్వాత మళ్ళీ వేరే కంటైనర్లో విత్తనాలు వేసుకోవటం బెస్ట్ చాయిస్ అండి. అలాగే కొత్తిమీర కూడా అంతే, మనం కట్ చేసేసుకుని ఇంకా వేర్లతో సహా తీసేసుకోవటమే. మళ్ళీ మనం కట్ చేసినా కూడా అది అంతగా ఎదుగుదల అనేది ఉండదండి. అలాగే ఈ పుదీనా, అలాగే ఈ మొక్క బచ్చలి, నెక్స్ట్ పాలకూరని మనం చక్కగా ఎక్కువ సార్లు హార్వెస్ట్లు తీసుకోవచ్చు అనమాట. మనం కట్ చేసే కొద్దీ కూడా మళ్ళీ ఎరువులు అవి వేసుకుంటూ ఉంటే గుబురుగా పెరుగుతాయండి. ఎక్కువగా మనకి మెన్యూర్స్ ఎక్కువగా కావాలన్నమాట ఆకుకూరలకి. మనం అంటే ఆకుల్ని కట్ చేసే కొద్దీ కూడా గుబురుగా పెరుగుతాయి కాబట్టి కట్ చేసిన ప్రతిసారి కూడా కొంచెం కొంచెం ఒక రెండు గుప్పెళ్ళు అలా పశువుల ఎరువుని వేస్తే చక్కగా హెల్దీగా ఫాస్ట్గా ఆకులు అనేవి వచ్చేస్తాయి అనమాట. పిల్లలున్న ప్రతి ఇంట్లో తప్పనిసరిగా ఆకుకూరలను పెంచండి. వాళ్ళ డైట్లో యాడ్ చేయడం వల్ల ఎదుగుదల అనేది బాగుంటుంది పిల్లలకి. ఇందాక చెప్పినట్లుగా మనం రెండు మూడు కంటైనర్స్లో ఆకుకూరల్ని అలా గ్రో చేసుకుంటూ ఉంటే ఒకసారి ఈ కంటైనర్లోది హార్వెస్ట్కి అయిపోయేసరికి రెండో కంటైనర్లో వేసింది మళ్ళీ హార్వెస్ట్కి రెడీ అవుద్ది అనమాట. ఇలా మనం చక్కగా కంటిన్యూస్గా వారానికి రెండు మూడు సార్లు ఆకుకూరల్ని హార్వెస్ట్లు తీసుకుని వండుకోవచ్చు అనమాట. హెల్త్ పరంగా చాలా మంచిదండి. డాక్టర్స్ కూడా ఆకుకూరల్ని, లీఫీ వెజిటేబుల్స్ని ఎక్కువగా తీసుకోండి అని చెప్తూ ఉంటారు కాబట్టి తప్పకుండా ఇంట్లోనే గ్రో చేసుకోండి. చాలా సింపుల్ అనమాట. బయట నుంచి తెచ్చుకున్న ఆకుకూరలు చాలా వరకు ఈ రసాయనిక ఎరువులు, పురుగు మందులు వాడి స్పీడ్గా పెంచేస్తారు కాబట్టి హెల్త్ పరంగా కూడా అంత మంచిది కాదు. టేస్ట్ కూడా చాలా వేరియేషన్ ఉంటుందండి. మనం గ్రో చేసుకున్న ఆకుకూరలకి, బయట నుంచి తెచ్చుకున్న ఆకుకూరలకి అసలు ఆ టేస్ట్లో కంపారిజన్ అయి ఉండదన్నమాట. చాలా రుచిగా ఉంటాయి. అంటే నేను ప్రతి వెజిటేబుల్ అంటే ఆకుకూరల్లో అన్నీ సపరేట్ సపరేట్గా వీడియోస్ చాలా చేశానండి. సో ఓవరాల్గా అన్నీ ఒక టిప్స్ లాగా చెప్దామని చెప్పి నేను ఈ వీడియో అందుకని చేసి చూపించలేదన్నమాట. చాలా మట్టిని కలపటం ఇవన్నీ కూడా సపరేట్గా, అంటే కొత్తిమీరని ఎలా గ్రో చేసుకోవాలి, తోటకూర ఎలా పెంచుకోవాలి, పాలకూర ఎలా పెంచుకోవాలి, ఇలా సపరేట్ సపరేట్గా వీడియోస్ చాలా ఉన్నాయి మన ఛానల్లో. ఒకవేళ మీకు ఇంకా డీటెయిల్స్ ఫుల్గా కావాలి అనుకుంటే ఒకసారి ప్లేలిస్ట్ చెక్ చేసి ఆ వీడియోస్ చూడండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.